రూపొందించబడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా ఏవి ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు అన్ని మన ముందు నుంచి తన రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటిగా రూపొందించి అంశక్రమాలి విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాగ్ డా వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్ గా వి శివప్రసాద్ గారు పిసి త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ గారు వ్యవహరిస్తున్నారు డాక్ బాక్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము